Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేస్తాం, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? సో రీడింగ్ని లైక్ చేసి క్లైమ్ చేసుకొని చూడండి, ఓకేనా? మరి యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్, యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. త్రీ ఆఫ్ కప్స్, నాకు మెడిటేషన్లో ఈ కార్డ్ కనిపించిందండి. Three of wands or three of cups, ఈ టూ కార్డ్స్ అనేది నాకు కనిపించాయి అన్నమాట. టవర్, డెత్, వావ్ బ్యూటిఫుల్ అండి. Two cups, seven of wands, ten of wands, the sun, the hanged man, page of swords, the empress అండి. And bottom of the deck వచ్చి ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజెస్ ప్రకారం మీ లైఫ్లో త్రీ డేస్ లోపల, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ తను మీకు కాంటాక్ట్ చేయబోతున్నారు. ఈ పర్సన్ ఏ విషయంలో చేస్తున్నారంటే తను ఇక్కడ మీతో న్యూ బిగినింగ్ కావాలి ఈ పర్సన్కి. అండ్ తన లైఫ్లో తను ఏదో విషయంగా సఫర్ అయ్యారు. అండ్ కొంతమంది లైఫ్లో తన లైఫ్లో ఏదో సిచ్యువేషన్ are relationship లాంటిది ఏదో ఎండ్ అయిపోయిందనమాట. కొంతమంది ఫ్యామిలీ are కొంతమందికి తన లైఫ్లో రిలేషన్ అలాంటిది తన లైఫ్లో ఏదో ఎండ్ అయిపోవడం వలన ఈ పర్సన్ తను మీకు కాంటాక్ట్ చేయబోతున్నారు. తను ఏదైతే బాధపడుతున్నారో, తను ఏదైతే సఫర్ అవుతున్నారో దాని నుంచి హీల్ అవ్వడానికి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయబోతున్నారనమాట. ఓకే, ఎంప్రెస్ కార్డ్కి ఓకే, ఈ పర్సన్కి మీతో హ్యాపీగా ఉండాలి అని ఉంది. పర్సన్కి మీరు చాలా ధైర్యంగా తయారయ్యారు. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఉట్టి పడుతుందన్నమాట మీ ఫేస్లో. ప్రాక్టికల్ ఎనర్జీ అండ్ మీ లైఫ్లో మీరు చాలా పీస్ఫుల్గా బతుకుతున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మిమ్మల్ని కదిలించేవారే లేరు.
మీరు చాలా కాన్ఫిడెంట్గా మీ పర్సన్కి కనిపిస్తున్నారు. సో కాబట్టి పర్సన్ ఎందుకు మీరు ఈ విధంగా అంటే ఇంత స్ట్రాంగ్ ప్రాక్టికల్ ఎనర్జీ ఇదంతా ఈ పర్సన్కి అట్రాక్ట్ చేయడం కానీ, లేదా ఈ పర్సన్ నేను అనుకున్నంత ఈజీ కాదు, ఈ పర్సన్లో ఏదో తెలియని ప్రత్యేకం అనేది ఉంది, తనతో మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలి, మళ్ళీ ఈ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ చేయాలి, ఈ పర్సన్ని అంత ఈజీగా దూరం చేసుకోకూడదు, ఈ పర్సన్ నేను అనుకున్నంత తక్కువ, నేను అనుకున్నంత ఈజీ పర్సన్ అయితే కాదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీతో హ్యాపీగా ఉండాలి అని ఉంది పర్సన్కి. కొంతమంది అయితే పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, లేదా సింగిల్ అయి ఉంటే పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిదే తను తీసుకుని రావాలని ఉందండి. పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ తను అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి కూడా తను ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీ విషయంలో ఎప్పుడిప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఎవరు ఏంటిది, ఎవరు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, తన లైఫ్లో ఎలాంటి వారు, తను ఎలాంటి పర్సన్ని పట్టుకుని ఇలాంటి మాటలు అన్నారు అన్నట్టుగా ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఇక్కడ వేరే వారి మాటలకి తను ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కానీ, వేరే వారి మాటలు వినడం వలన తన లైఫ్లో తను ఎంజాయ్మెంట్ కోసం ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం, మీతో తనకి ఎంజాయ్మెంట్ మేబీ తను ఎంజాయ్మెంట్ కోసమే మీ లైఫ్లో వచ్చి ఉంటే తన అవసరం తిరగని పర్సన్ వేరే వారిని పట్టుకోవడం, అక్కడి పర్సన్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండడం, అలా చేస్తున్నారంటే పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లో రావాలి. ప్రజెంట్ తన లైఫ్ అనేది తనకి కొంచెం బర్డెన్ అనిపిస్తుంది, ఎందుకో తను ఇదంతా బరువు బాధ్యతలు నేను మోయగలనా, నేను చేయగలనా అనే టెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, మళ్ళీ మీకు కాంటాక్ట్ అయితే చేయాలి అనుకుంటున్నారు పర్సన్. వేరే వారి మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టడం లాంటిది కూడా చేసి ఉంటే పర్సన్ అతి తొందరలోనే మీకు కాంటాక్ట్ అయితే చేయబోతున్నారండి. మేబీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా జరిగే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఈ పర్సన్ని మీరు గెట్ టుగెదర్ పార్టీస్ కానీ, లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ ఎక్కడికైనా వెళ్తున్నారు, మేబీ మ్యారేజ్ కానీ ఏదైనా పూజ లాంటిది, అలాంటి వాటిలో మీరు కలుసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట ఈ పర్సన్ని. ఓకే, లేదా టెంపుల్లో కానీ, లేదా ఏదైనా బయట ప్లేస్కి వెళ్తున్నారా, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు కనిపించవచ్చు కూడా. ఓకే, కొంతమందికి ఇక్కడ టవర్ వచ్చింది. ఏ రిలేషన్ అయితే ఎండ్ అయిపోతుంది, ఈ పర్సన్ మీరు ఇద్దరు కలిసి ఉండలేరు, జీవించలేరు, ఇంకా ఈ రిలేషన్ ఇంకా అంతే, సో ఇంకా అదృష్టం అనేది లేనే లేదు, మీరు కలిసి జీవించడం అనేది జరగదు అని మీరు అనుకుంటున్నారంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అనేది చేయబోతున్నారనమాట. మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. మీకు బటర్ఫ్లైస్ లాంటిది కనిపిస్తుంది అంటే ఈ పర్సన్ ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతున్నట్టు. ఓకే, లేదా మీ చుట్టూ చాలా బర్డ్స్ అనేది తిరుగుతూ ఉండడం, మీ చుట్టూ లేదా మీ ఇంటి పైకప్పు మీద బర్డ్స్ అనేది ఎక్కువగా అరుస్తూ ఉండడము అలాంటిది అనమాట. ఓకే, మీరు అంటే ఇవి మీకే కనిపిస్తాయండి. సో మీరు ఏదైనా వర్క్లో బిజీ ఉన్నారు, మీ వర్క్లో మీరు బిజీగా ఉండే టైంలో ఇవి మీకు కనిపించే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, మేబీ నైట్ టైంలో ఎక్కువగా మీకు ఈ సంకేతాలు కనిపించవచ్చు. ఓకే, ఇక్కడ డెత్ అండ్ రీబర్త్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తను ప్రజెంట్ తను ఏదో చాలా బ్యాడ్ లైఫ్ లాంటిది తను ఫేస్ చేస్తున్నారండి. తన లైఫ్ అనేది తనకు అంత ఈజీ అనిపించడం లేదు. సో చాలా బర్డెన్, చాలా బరువు బాధ్యతలు ఈ పర్సన్ మోస్తున్నారు. మేబీ సింగిల్ పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. మేబీ తన పేరెంట్స్కి తను ఒక్కరే ఉంటే మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ మీద చాలా బరువు బాధ్యతలు అనేది ఉన్నాయన్నమాట. ఓకే, తను చాలా కష్టపడాలి, వారి పేరెంట్స్ని కానీ తన ఫ్యామిలీ గురించి తను చాలా కష్టపడాల్సి ఉంటుందన్నమాట. మీ మీదే తను ఫోకస్ చేస్తూ ఉండాలి అంటే అది తన లైఫ్ అనేది తనకు గడవదు. మళ్ళీ తను ఏంటిదంటే వాటి మీద తను ఫోకస్ చేయలేరు. కాబట్టి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారు. కానీ తన మనసులో ఇక్కడ లవ్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. ఓకే, సో మీకు మీరు చాలా లవ్ ఇచ్చే పర్సన్, మీరు పర్సన్కి గుర్తుకు వచ్చినప్పుడల్లా తనలో ఏదో తెలియని హ్యాపీనెస్, తన బాడీలో ఉన్న పార్ట్స్ అనేవి చాలా యాక్టివ్గా అండ్ హాయిగా అనిపించడము మీరు గుర్తుకు వచ్చినప్పుడల్లా. కానీ ఈ దూరం అనేది మళ్ళీ దగ్గరగా ఉంటే బాగుండు, సో హ్యాపీగా ఉంటే బాగుండు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. కానీ తను తన లైఫ్లో ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్, మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారంటే వాటి గురించి పర్సన్ వారి గురించి ఆలోచించి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. కానీ ఈ పర్సన్ మీతో ఏదో తెలియని బంధాన్ని అయితే తను ఫీల్ అవుతున్నారు. మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా చాలా హర్ట్ చేసి ఉంటారండి. అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ తను మీతో కనెక్షన్లో రిలేషన్లో ఉన్న తర్వాత ఈ person maybe all of sudden ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడము, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము లాంటిది ఏదో చేసి ఉంటారు. సో మీరు మూవ్ ఆన్ కూడా అయిపోతున్నారేమో అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ కొంతమందికి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే తన లైఫ్లో మీరు అవసరం లేదనుకున్న పర్సన్ ఆ లైఫ్ అనేది తనకి మేబీ అక్కడ ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో జరుగుతుందండి. అండ్ కొంతమందికి తన లైఫ్లో ఏదో డెత్ అయిపోవడం లాంటిది ఏదో జరిగింది ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, సో ఆ పర్సన్ ఏంటిదంటే ఇక్కడ తనకి హ్యాపీనెస్, ఆ కాస్త మనశ్శాంతి అనేది మీ దగ్గర దొరుకుతుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లోకి రావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మీ దగ్గర తనకి కేరింగ్ లభిస్తుంది, లవ్ లభిస్తుంది, ఫ్రీడమ్ లభిస్తుంది. ఈ పర్సన్ లైఫ్లో మీ ఫ్రీడమ్ కూడా లేకపోయి ఉండొచ్చు. సో తన చుట్టూ చాలా negative peoples and negative things ఉండే వాళ్ళే తన చుట్టూ ఉండడం కానీ ఏదో జరిగింది. సో ఆ విషయంలో ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు. సో తన ఆ ఫ్రీడమ్ అనేది, ఆ లవ్ అనేది, ఆ కేరింగ్ అనేది ఈ పర్సన్ దగ్గరే దొరుకుతుంది. సో ఎంత వద్దనుకున్న ఈ పర్సన్ తను ఎప్పుడు నా మీద ఆ కేరింగ్ కానీ ఆ కన్సల్ట్ ఎప్పుడు చూపిస్తూనే ఉంటున్నారు. సో సరైన పర్సన్ తనే అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ న్యూ బిగినింగ్ కోసం మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. ఓకే, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంది అంటే ఆ నెగటివ్ అంతా ఎండ్ అయిపోయే టైం అనేది అతి తొందరలోనే రాబోతుందండి. మీకు ప్రతి సిచ్యువేషన్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు చాలా ఇయర్స్ నుంచి, చాలా డేస్ నుంచి మీరు ఇది జరగదేమో, ఇది అవ్వదేమో, సో అంటే చూడండి, మీరు దేని గురించి అయితే తపన పడుతున్నారో అది మీకు అందబోతుందన్నమాట. అంటే మీకు ఏదైనా విషయంలో క్లారిటీ లేదా మీ పర్సన్ కావచ్చు. ఓకే, సో అది జరగదు, అది అవ్వదు, నేను ఇంకా దాని గురించి నిరీక్షించడం ఆపేయాలి అని మీరు ఎప్పుడైతే స్టాప్ చేయాలి అని అనుకుంటున్నారో అది మళ్ళీ అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా న్యూ బిగినింగ్, మళ్ళీ మీ లైఫ్ అనేది మళ్ళీ కొత్త వే తీసుకుంటుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చాలా మందికి ఏదో క్లారిటీ కూడా రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు నిజంగా చెప్పాలి అంటే ఒక ఎంప్రెస్ అండి. అనుకున్న లైఫ్ అనేది మీరు అతి తొందరలోనే అనుభవిస్తారనమాట. ఇక్కడ న్యూ బిగినింగ్ కూడా వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ ఉంది కదా, మీ పర్సన్తోనే మీకు మ్యారేజ్ అనేది అవుతుందండి. ఓకే, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. మీరు కోరుకున్న ప్రేమ, లవ్ అండ్ తన వైపు నుంచి ఆ కేరింగ్ అనేది మీరు పొందబోతున్నారు. Okay, and female person, so మీరు కిడ్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా ఇయర్స్ అయింది, చాలా మంత్స్ అవుతుంది, సో కిడ్ అనేది లేదు. సో ఆ విషయంలో చాలామంది సఫర్ అవుతున్నారంటే మీరు అతి తొందరలోనే కిడ్కి సంబంధించి సో మీరు గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. ఓకే, మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీ లైఫ్ ఎందుకో న్యూ టర్న్ అనేది తీసుకుంటుంది అన్నట్టుగా చూపిస్తుంది అతి తొందరలోనే. ఓకే, ఇక్కడ రాసులంటే కర్కాటకం, వృశ్చిక, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండి. ఓకే, ఈ ఎనర్జీస్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ మీరు కావాలి అనుకుంటే మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి వారు కూడా చూసుకోవచ్చు. ఓకేనా, ఈ రాశుల వారు ఎక్కువగా కనిపిస్తున్నారు కాబట్టి చెప్పాను. అండ్ ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి, మేబీ చాలా ఇయర్స్ నుంచి కూడా కావచ్చు. సో మిమ్మల్ని దూరం పెట్టిన పర్సనే మీకు అతి తొందరలో కాంటాక్ట్ అవ్వాలి అని చూస్తున్నారు. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ కొంతమంది మీరు మీరు మీ డాటర్ గురించి, మీ సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు. సో మీ పర్సన్, ఈ పర్సన్ చాలా దూరంగా వెళ్ళిపోయారు, సో తను మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మీ ఫ్యామిలీలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి సో ఈ పర్సన్ మీకు దూరం అయిపోయారు, సో మళ్ళీ ఆ ఫ్యామిలీలో మీరు కలిసి ఉంటారా లేదా అనుకుంటే మీరు కోరుకున్న ఫ్యామిలీతో మళ్ళీ మీరు కలుసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. సో హ్యాపీగా ఉండడం కూడా చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఓకే అండి. ఇప్పుడు నేను పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా చూడాలి అనుకుంటున్నాను. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది.
మీ person past, present and future. మీది past, present and future. Okay okay అండి. ప్రజెంట్ మీరు చాలామంది సాడ్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు కోరుకున్నది మీకు దక్కలేదు, మీరు అనుకున్నది జరగలేదు. ఆ ప్రేమ కానీ ఇంకేదైనా ఉండనివ్వండి, మీ లైఫ్లో మీరు అనుకున్నది జరగలేదు. సో చాలా బాధగా ఉన్నారనమాట మీరు ప్రజెంట్ మీ లైఫ్లో. ఓకే, సో మీ పర్సన్ పాస్ట్లో ఎలా అంటే ఈ పర్సన్ తన లైఫ్లో తనకి తను అనుకున్న జీవితం అనేది తనకి దక్కలేక మీ లైఫ్లో వచ్చారు. మీరు కూడా సో ఈ పర్సన్ అతను రాను రాను ఏంటిదంటే మీ మీద చాలా కేరింగ్ చూపించడం, చాలా లవ్ చూపించడం, మిమ్మల్ని మీ మీద కేరింగ్, ఇదంతా వాటికి మీరు చాలామంది ఫ్లర్ట్ అయ్యారు. అంటే మీరు ఇలాంటి పర్సనే కావాలనుకున్నారు, ఇలాంటి కేరింగ్ గల పర్సన్, ఇలాంటి హ్యాండ్సమ్ గల పర్సన్, ఇలాంటి అందమైన పర్సన్, మీరు ఎలాంటి పర్సన్ అయితే కావాలి అనుకున్నారో అలాంటి పర్సనే మీ లైఫ్లో వచ్చారనమాట. సో దానికి మీరు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ప్రజెంట్ మాత్రం మీ పర్సన్ మేబీ మధ్యలో ఇక్కడ సపరేషన్ లాంటిది జరిగింది కాబట్టి మీరు ఇక్కడ చాలా సాడ్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ మీ పర్సన్ విషయంలో మీరు చాలామంది మనీ విషయంలో మోసపోయి కూడా ఉండొచ్చు. మీ దగ్గర ఉన్న మనీ అంతా ఈ పర్సన్ లాస్ చేయడము, లేదా మీరు చాలా పెద్ద అమౌంట్ లాంటిది పర్సన్కి ఇచ్చి మోసపోవడం లాంటిది ఏదో జరిగింది. అందుకని ఇక్కడ ప్రజెంట్ చాలామంది సాడ్గా ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి తను ధైర్యం చేయలేరు. అండ్ మీ పర్సన్లో టూ ఫేసెస్ అనేది ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఒకసారి ప్రేమగా ఉంటారు, ఇంకొకసారి ప్రేమ లేనట్టుగా ఉంటారనమాట. తన అవసరం తీరుగా ఈ పర్సన్ ఉంటారండి. ఓకే, సో మీరు ఏంటిదంటే ఈ కనెక్షన్లో మీరు హ్యాపీ ఉండలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు మూవ్ ఆన్ అవ్వాలా ఉండాలా మీకు అర్థం కావడం లేదు. సో ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోవాలో మీకు అర్థం కాని పరిస్థితిలో మీరు ప్రజెంట్ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఫ్యూచర్ వచ్చేసి పర్సన్ తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి, చాలా ప్రాబ్లమ్స్తో తను ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు తనని కాంటాక్ట్ అవుతారా లేదా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారా అని పర్సన్ అనుకుంటున్నారనమాట. కానీ మీరు ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు కూడా. ఓకే, అందుకని పర్సన్ తను చాలా డల్ అయిపోయారు. కాబట్టి పర్సన్ తన లైఫ్లో ఉన్న వారితో తను ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, అండ్ కోపం ఎక్కువగా చూపిస్తూ ఉండడం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ, అలాంటి జీవితాన్ని తను గడుపుతున్నారు. అండ్ మీ గురించి తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, తనేమో చాలా బాధగా ఉన్నారు. మీరు కోరుకున్న లైఫ్ అనేది మీరు అనుభవిస్తున్నారు అనే పర్సన్ తను చాలా గిల్టీగా అండ్ తను ఏదైతే తప్పు చేశారో అదంతా ఈ పర్సన్కి గుర్తుకు రావడం, ఏదో ఈ పర్సన్ ఏదో నెగటివ్ ఫీలింగ్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, ఇదండి past, present, future. Okay, and ఇప్పుడు మనము ఎనర్జీస్ కూడా చూసేస్తాను. మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ person energies. Women holding heart. మీ పర్సన్ ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారు, కానీ తను బయటకు చెప్పడానికి తను ధైర్యం సరిపోకపోవడం, ప్రజెంట్లో కూడా వచ్చింది కదా స్ట్రెంగ్త్ కార్డ్, ధైర్యం సరిపోవడం లేదు. అండ్ ఒకవేళ చెప్తే కూడా ఏమనుకుంటారో ఏమో అని పర్సన్ అనుకుంటున్నారనమాట. తన లోపల తనే బాధపడుతున్నారు. అండ్ ఆల్ టైర్డ్ అప్, తన లైఫ్లో తను చాలా అలసిపోయిన వారిలాగా తను అనుకుంటున్నారనమాట. అలసిపోయారు, సో నా వల్ల కాదు అన్నట్టుగా తను ఏదో హెల్త్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు అండ్ ఈ పర్సన్కి ఫినాన్షియల్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు తన లైఫ్లో. ఓకే, అండ్ మీ ఎనర్జీస్, మీరు మీ పర్సన్కి ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారండి. లోపల చాలామంది బాధపడుతూ ఉన్నారనమాట. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీరు కూడా మీ లోపలే మీరు చాలామంది సఫర్ అవుతూ ఉండడం, బయట ఏమీ లేనట్టుగా నటిస్తూ ఉన్నారనమాట. అండ్ చాలా పెద్ద ప్రాబ్లమ్స్ కూడా మీరు ఫేస్ చేస్తూ ఉన్నా బయట మాత్రం చాలా కామ్గా ఉన్నారనమాట. కార్నకోపియా. సో మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుండబోతుంది అండ్ మీ కెరియర్లో మీరు సక్సెస్ అందుకుంటారు. మీరు ఒక ఎంప్రెస్ లాంటి వారు. సో మేబీ కెరియర్ వైజ్గా కూడా మీరు సఫర్ అవుతున్నారంటే కెరియర్ వైజ్గా మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు మనీ ఫ్లో చాలా బాగుంది. ఓకే, మీ పర్సన్ మేబీ మీ కెరియర్లో మీరు ముందుకు వెళ్తున్నారు కాబట్టి మీ పర్సన్ కూడా మేబీ హర్ట్ అవుతూ ఉండొచ్చు. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.